బుచ్చిరెడ్డిపాలెం నుండి జొన్నవాడ వైపు వెళ్లే రహదారిలో నిత్యం రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖంగా సల్మాన్పురం గ్రామం వద్ద రోడ్డు ప్రమాదాలు అధికంగా చోటు చేసుకుంటూ ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా నెల్లూరు నుండి బుచ్చిరెడ్డిపాలెం వైపుకు వస్తున్న ఓ ద్విచక్ర వాహనం ఓ గుంటలో అదుపు తప్పి పడిపోయింది. దీంతో బైక్ పై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. సల్మాన్పురం గ్రామం వద్ద స్పీడ్ బ్రేకర్ వేసినా అక్కడ ఉన్నటువంటి గుంటను మరమ్మతు చేయకపోవడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటూ ప్రజలకు గాయాల పాలవుతున్న పరిస్థితి నెలకొంది. అధికారులు కూడా ఎన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా రోడ్డు మరమ్మతులు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే ఆ గుంటను మరమ్మతు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అనుకోండి, అంబులెన్స్ ఎక్కడ దాకా వచ్చాడు. ఇప్పుడు అతను పట్టుకోవాలన్నా కూడా స్ట్రెచ్చర్ లేదు. మనం లేకపోతే మనమైనా ఆటోలు ఎక్కివచ్చు. స్ట్రెచ్చర్ పోలేడు, స్ట్రెచ్చర్ లేని వాళ్ళు కాదులే, మన మామూలు. ఏడ దాకా వచ్చారట బయటికి.